జల్సాలకు అలవాటు పడి వాహనాలు చోరీ చేస్తున్న ఒక దొంగను పోలీసులు పట్టుకుని రిమాండ్ కు తరలించారు మెదక్ జిల్లా శివంపేట పోలీస్ స్టేషన్ లో శనివారం జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు నమ్మదగిన సమాచారంతో శివంపేట పోలీసులు శివంపేట మండలం కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలోని రూప్రా తాండాకు చెందిన జార్పుల మోహన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించారు ఈ విచారణలో చోరీ విషయం బయటపడింది ఇంటి ముందు పార్కు చేసిన ద్విచక్ర వాహనాలను చోరీ చేసి నర్సాపూర్ మండలం రెడ్డిపల్లికి చెందిన నరేష్ అనే యువకుడికి తక్కువ ధరకు వాహనాలను అమ్ముతారని ఎస్పీ తెలిపారు వీరిద్దరి నుండి ద్విచక్ర వాహనాలను

పట్టుకొని ఇంట్రాహ్మన్ చేస్తే దాదాపు ఒక ఎయిటీన్ మోటార్ సైకిల్ పదిహేడు మోటార్ సైకిల్ ఒక స్కూటీ రికవరీ చేసినాము తర్వాత ఇక్కడే ఒక దొంగతనం కూడా ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది ఈయన దొంగతనం చేసిన బండ్లలో నుంచి ఒక ఐదు బండ్లని ఎర్ల నరేష్ అనే రెడ్డిపల్లి గ్రామం నర్సాపూర్ మండలము ఆయనకు అమ్మితే ఆయన మీద కూడా ఫైవ్ మన ఇప్పుడు దొంగ సొత్తు కొన్న కేసులో పెట్టడం జరిగింది వీళ్ళిద్దరి దగ్గర నుంచి దాదాపు ఇప్పుడు మనం ఎయిటీన్ వెహికల్స్ రికవరీ చేశాము నియర్లీ ఐదు లక్షల తొంభై వేల రూపాయల ప్రాపర్టీ రికవరీ చేసి దీంట్లో శివంపేట పోలీస్ స్టేషన్ రెండు కేసులు ఉన్నాయి నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఒకటి మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ ఒకటి పుల్చారం ఒకటి తర్వాత హైదరాబాద్ కుక్కట్పల్లిలో కూడా దొంగతనం చేసిన కేసులు ఏడు మోటార్ సైకిల్ ఉన్నాయి తర్వాత కేపిహెచ్పి కూడా త్రీ మోటార్ సైకిల్ ఉన్నాయి శాంతి నగర్ ఒక మోటర్ సైకిల్ ఉంది ఒక రెండు బండ్లు ఇంకా ఐడెంటిఫై కాలేదు చెప్పిండి వేరే ప్లేసెస్లో దమతనం అని వాళ్ళతో వెరిఫై చేస్తున్నాం అక్కడ ఎఫ్ఐఆర్లు ఉంటే అవి కూడా తీసుకొని దీంట్లో చూపించడం జరిగింది ఇప్పుడు మాత్రం టోటల్గా మనం ఎయిటీన్ టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది తర్వాత ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ ఇక్కడ ఇక్కడ దొంగతనం అయిన దాని మీద శివంపేటలో అయిన దాని మీద కూడా రికవర్ చేయడం జరిగింది జర్పుల మోహను ఎర్ల నరేష్ ఇద్దరు కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం